మీనరాశి వారికి ఈ మీనరాశి వారికి గురుబలం కూడా సంపూర్ణంగా ఉంది. శని ప్రభావం కూడా ప్రతికూలత ఉంది. అన్నీ కూడా ఈ మీనరాశి వారికి మార్చి మాసంలో అన్ని వ్యతిరేకతలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ప్రతి కార్యక్రమం కూడా అడుగు ముందుకు వేస్తూ దైవబలంతో కూడా ఈ కార్యక్రమాల్ని నిర్వర్తించాలి. అన్ని రాశుల కన్నా కూడా మీనరాశి వారికి కూడా చాలా అపయోగాలు ఉన్నాయి. ధైర్య సాహసాలు కూడా కోల్పోతారు, కోపోద్రేకులు అవుతుంటారు, ఉద్రేకం వస్తుంది. ఆ ఉద్రేకం వల్ల కూడా ఏ కార్యక్రమాలు ఏం చేయాలి, ముందు ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి అనే విషయం కూడా మీరు గ్రహించలేకపోతారు. ఈ శని ప్రభావం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఆరోగ్య భంగాలు, ఆరోగ్యాలు కూడా జాగ్రత్తగా కాపాడుకోండి. వైద్యపరంగా కానీ, తర్వాత మన శాస్త్రపరంగా కానీ సూర్యారాధన జరిపించండి. సూర్యుడు శత్రు నివారకారకుడు, తర్వాత సూర్యుడు ఆరోగ్యకారకుడు. మన శ్రీరామచంద్రమూర్తి ఈ సూర్య నమస్కారాలు వాళ్ళ గురువు గారి యొక్క సలహాతో, వశిష్ఠ మహా యొక్క సలహాతో సూర్య నమస్కారాలు ఆచరించి మహాభయంకరమైన రావణాసురునే యుద్ధంలో ఓడించినట్టుగా, ధైర్య సాహసాలతో చేసినట్టుగా, ఆదిత్య హృదయం పఠించినట్టుగా ఈ రాశి వారు కూడా తప్పక ఆదిత్య హృదయం పారాయణం పాటించండి, సూర్య ఆరాధన చేయండి. ఆరోగ్యపరంగా కానీ, తరువాత శత్రు నివారణ పరంగా కానీ ఇంటా బయట సమస్యలతో కూడా ఎదురవుతుంటాయి శని ప్రభావం వలన. దీనివల్ల కూడా మీకు మనశ్శాంతి లోపిస్తుంది, అశాంతి లోపిస్తుంది. మీరు కూడా ధైర్యంతో కూడా ఈ రాశి వారు కూడా భయపడక సూర్య ఆరాధన, శనేశ్వరి ఆరాధన చేయండి. సూర్యపుత్రో శనేశ్వర అన్నట్టుగా సూర్యుని కుమారుడే శనేశ్వరుడు కాబట్టి మీ ఇద్దరి వ్యతిరేకం వల్ల కూడా మనకు కొన్ని కష్టాలు నష్టాలు జరుగుతుంటాయి. అందువల్ల కూడా మీరు మనస్సు లగ్నం చేసి ఈ రెండు కార్యక్రమాలు జరిపించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు వస్తుంటాయి. ఈ యొక్క మీనరాశి వారికి శని ప్రభావం ఏమాత్రం బాగాలేదు కాబట్టి ఆరోగ్యపరంగా కష్టాలు, నష్టాలు, దుఃఖాలు అన్నీ కూడా వస్తుంటాయి. మీరు తక్షణమే శనివారం రోజు ఈ శనేశ్వరి ఆరాధన కార్యక్రమాలు జరిపించండి. మిగతా గ్రహ సంపత్తి బాగానే ఉంది, చక్కగా ఏమి ఇబ్బందులు ఏం లేవు. ఇంకా మనకు విద్యాపరంగా కూడా అన్ని విధాలు కూడా అనుకూలతలు ఉంటాయి. ఈ గురుబలం ఉంది కాబట్టి గురువు ఆరాధన వల్ల కూడా గురుక్షేత్రాలు దర్శించండి, గురు యొక్క స్మరణ చేయండి, గురువు సంబంధించిన పవిత్ర గ్రంథాలు, గురు చరిత్ర ఇలాంటి చరిత్రలు కూడా పఠించండి. ఆధ్యాత్మిక పరంగా కూడా మీరు అన్ని రంగాలు కూడా రాణిస్తారు. శని ప్రభావంలో కూడా మధ్యలో మీకు కొన్ని అంతరాయాలు కలిగినా కూడా గురువు గురుభక్తి వలన, గురు సంపూర్ణంగా వలన కూడా మీ కార్యక్రమాలు కూడా నివృత్తి జరుగుతుంటాయి. అందరూ కూడా గమనించవలసిన విషయాలు. ఈ మీనరాశి వారు కూడా అన్ని రాశుల వారి కంటే కూడా సంపూర్ణంగా శని ప్రభావము ఎక్కువగా ఉంది కాబట్టి మీరు కూడా చక్కగా త్వరిత ఫలితాలు ఆచరించవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు.